పని అయిపోయానమ్మా. ఒక్క 5-10 నిమిషాల ముందు అత్త అయిపో. ఇప్పుడే నాడవంగా మరి లేక వనంగా సెలవు రాజుతోని మరి ఉన్న కళ్ళంతా నాడవంగా కలియేడు మెడలో పంపించిన.
ఆయ్
ఆ కలియేడు మెడలో నా యొక్క భార్య సెల్లమాదేవి ఉంటుంది.
ఔ
అక్కడ ఏ గోతు అంటే నీకు ఏనాడు సురపానకం పోతుందమ్మా? సురపానకం లేదు ఇక్కడ. ఒక్క 10 నిమిషాల ముందత్త అయిపోవు.
ఇదేనా?
అవునమ్మా.
అయితే ఇప్పుడు ఎరికి వాళ్ళతో నేను వైశాఖంలో కూడా ఎట్లా నాది పల్లె బయటకు పంపించిన అక్కడ చెల్లమ్మ బయటికి పోతే ఆయన సుర దొరుకుతాడు.
ఔ
అరే రే సరే మంచిది వాడి నాది పల్లె బయటికి పోదని చెప్పి చెల్లమ్మ బయటికి ఏనాడు పోతుంది పోషమ్మ. మరి అమ్మవారు నల్లవాసు రారమాయ్, నా దేవత పోషమ్మవారి రారమాయ్, నా దేవత పోషమ్మవారి రారమాయ్, నా కళ్ళు కళ్ళు పోచమ్మ రారమాయ్, అయ్యా గజాల రారమాయ్, మరి కరుణ పడిరారమాయ్, నా తల్లి వద్ద ఉన్నదమ్మా రారమాయ్,
అమ్మవారు నల్లవచారావు రామాయ్, దేవతమ్మ అమ్మవారే రావు రామాయ్, దేవతమ్మ అమ్మవారే రావు రామాయ్, కలగల పోచమ్మ రావు రామాయ్, గజల నాదుల రావు రామాయ్, కారణ పడవిలోనే రావు రామాయ్, తలవత ఉన్నదమ్మా రావు రామాయ్,
నా దైవత ఉన్నదమ్మా రారమాయ్, మరి ఆవిడ వెళ్ళినది రారమాయ్, అరే రెండావిడ వెళ్ళినది రారమాయ్,
దేవత ఉన్నదమ్మా రావు రామాయ్, ఆరు అమ్మడు వెళ్ళినదే రావు రామాయ్, రెండు అమ్మడు వెళ్ళినదే రావు రామాయ్,
మరి మూడావిడ వెళ్ళినది రారమాయ్,
మూడు అమ్మడు వెళ్ళినదే రావు రామాయ్.
కరి వెళ్ళకపోతుంది పోసమ్మా. వైశాఖ ఊళ్ళకే నాటుపల్లిలో ఇళ్ళకే నాడుపోతున్నాడు. ఎక్కి చూడా ఎండి నాడాలు,
కూడా ఎండే మాడాలాయ్,
అవి దిగి చూడా బయటి నాడాలు,
దిగే కూడా బోడే మాడాలాయ్,
మరి రాను వారు రస నాడాలు,
రానువన రత్న మాడాలాయ్,
రాను వారు రస నాడాలు.
రానువన రత్న మాడాలాయ్.
చెల్లమ్మ
ఏ
మరి కళ్ళమ్మి కట్టినది చెల్లమ్మ,
కాలమ్మ కట్టినది చలమ్మాయ్,
పూరి మేడలమ్మ రామ రామ,
రబోరి మడలమ్మ రావరమాయ్,
అయ్యో నీళ్ళమ్మి కట్టినది చెల్లమ్మ,
నీలమ్మ కట్టినది చలమ్మాయ్,
ఇక పూరి మేడలమ్మ రామ రామ,
ఇక బోరి మడలమ్మ రావరమాయ్,
మరి మండమ్మి కట్టినది చెల్లమ్మ,
మంచాన్ని కట్టినది ఎల్లమ్మాయ్,
మరవైన కోటలు రా రామ రామ,
మరమై కోటలో రావరమాయ్,
నా కోటల్లో కట్టినది నల్లవసు, ఆ దేవత పోసమ్మవారి రామ రామ,
కోటలో కట్టినది నలవోతాయ్, దేవతమ్మ జమ్మవారే రావరమాయ్.
పోసమ్మ
ఏ
దేవత పోసమ్మ.
ఏ
అటువంటి నాటి పిల్లలో ఇళ్ళ పోసమ్మ ఏనాడు ఎలా వచ్చిందో మరి ఏనాడు వారికి అడమైన అన్న అని పిలిచిన దానికి అన్న భార్యను అయినా అని పిలిస్తే తప్పేమి లేదా అని why why వరస తల్లి పెట్టినాయి.
తలపెట్టినాయ్
రావు రావు నాయి వైనే,
రావు రావు నయ్
వనే రావే చెల్లమ్మ రావే,
వన రావే చలమ రావే
వనే రావే చెల్లమ్మ
వదిన రావే చెల్లమ్మ రావేనే.
చెల్లమ్మ
ఏ
నా చెల్లమ్మ
హాయ్.
వదినే చెల్లమ్మ అన్న.
ఎవరు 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 అన్నా, ఎవరు ఎవరు కావచ్చు.
ఎవరంటే
ఈ వారి కోసం ఇట్లనే వాడచ్చిండు. ఆడచ్చి మా అత్తగారు చుట్టడం కావచ్చు అని చెప్పి నేను ఇంటి దాకా దొరకపోతే, ఇంటి దాకా దొరకపోయి ఇక ఉడుకుడుకులు పోసిన
ఏమదో ఉడుకుడుకుది చాయ్ బట్ట నీ ఛాయ్లమ్మ, నీ ఛాయ్ల మనవాడు.
చాయ్ పట్టే. ఇక ఉడుకుడుకు చాయ్ పట్టు వస్తే తాగిండు. తాగినాక పిల్ల పిల్ల మీ ఆయన కరెంటు బిల్లు కట్టలేదు అని చెప్పి వాడొచ్చి మీటర్ విక్కపోయిండు.
అరే కరెంట్ బిల్లుది
ఇంకోటి వచ్చి నేను వచ్చినా అని వాడొచ్చే.
ఎవరు వాళ్ళు?
నా మొగలి దబన దోస్తులు ఇస్తూ ఉంటారు కదా, దబన గాలిగిన కావచ్చని ఇంట్లో దొరకపోయి చల్లటి పోసిన.
ఆవు ఏమైంది చల్లటి పాడువాడ.
ఎండకా తినమని చెప్పి చల్లటిది అంబలి పోసిన.
అంబల నీ అంబల్ల మనవాడ.
అంబలి తాగిండు. పిల్ల పిల్ల మీ ఆయన నల్ల బిల్లు కట్టలేదు అని ఆయన ఉన్న నల్ల విక్కొని పీకిండు.
నల్లనే ఇకపోయినా ఇంకేమన్నా ఏమది?
ఇంకోటి వచ్చిండు. వాడొస్తే నేను గిట్టడి చుట్టరిగా ఉంటుంది కదా, నా భర్త వచ్చిన వాళ్ళకి బిడ్డ దూరం కొట్టద్దు, వచ్చిన వాళ్ళకి మర్యాద చేయాలంటే నేను అయితే దగ్గర తీసుకున్న బిడ్డ ఇంట్లోకి వచ్చిండు.
ఆవు పాత వెనక ముందుకు. ఆవు ఆవు ఆవు
ఇంట్లోకి వచ్చి పిల్ల పిల్ల మీ ఆయన డిష్ బిల్లు కట్టలేదని చెప్పి, డిష్ బిల్లు కట్టలేదని చెప్పి ఉన్న ఆయన టీవీ కొని పీకిండు.
డిష్ బిల్లు. అయ్యో నీ టీలమ్మ,
ఇక ముగ్గురు వచ్చిరు, మూడు దిక్కొని పోయారు. ఇక నువ్వేం బిక్కపోతావు
నీ టీ పాడు నిన్నే విక్కపోతా.
అవ్వా?
నేను వీకపడడానికి వచ్చిన.
అమ్మా మీరెవరు?
నేనెవరంటున్నావా? చెల్లమ్మ ఇంట వింటే చెల్లమ్మ చెల్లమ్మ నేను ఎవరు అనుకున్నా? మరి చిన్న చిన్న బిడ్డలు శివులల్లి వాతను వాక్యలో బిడ్డలు జ్యోతి బిడ్డ బొగ్గులో బిడ్డ పోదారి పోషమ్మ నా ద్రవిడ నల్ల పోషమ్మ నా పేరు దేవతం. నాకు ఏడాడ కావాలి సురవసాగరం అంటే ఏ కిరంగా వెళ్ళిపోతే పొద్దురు చాలా పిల్లలు దూరం ఆయనమ్మా. చెల్లమ్మ సుర కోరకంట వచ్చే నేను నాతిలో నల్లపోషమ్మను. అక్కడ నావడంగా వైశాఖ వనమల్లకు పోతే నీ భర్త ఏనాడ కాటమ రాదు. మరి ఇక్కడ సుర పంపిండట. చెల్లమ్మ దానికి పోతే సుర దొరుకుతుందని చెప్పి తోలిండు. మరి నీ తన సురున్నదడితే ఏడుపాట సురవయ్యి
ఏ సుర మస్తుకున్నావా? పోయినా కరెంట్ చల్లగా ఉంటే మస్తు సురపానకం
పోయి అవు. ఏంది
లెక్క
ఎడమ చేయి ఆపుతున్నావు?
అంతే. మరి మా గౌన్లో ఎడమ చేయి దాపాలి, కుడి చేతితో సురపానకం పోయాలి.
ఎడమ చేతితో వరాలు తీసుకొని కుడి చేతితో పోతుంది.
లెక్కలేదు.
అమ్మా నేను లెక్క ఆది మనిషి వచ్చిన ఈ 7 బాణసుర నీకు అప్పచెప్తున్నా అంటే మరి కాలిబాటు వాళ్ళు అప్పచెప్పినప్పుడు నీ పైసలు నీకు 25 వరాలు నీకు ఇస్తా, నిన్ను ముంచా. అమ్మా ఇప్పుడైతే లేవు.
వరాలు ముత్యాలు యాది మరి చెప్పినావా? అయ్యో హవా వెనకేందా గుసగుస, నీ గుసగుస పాడుగాను
అది వాళ్ళ తప్పు కదా, జా తప్పు.
గులగుల జాగానే ఉన్నట్టుంది.